ముందు వర్జమునందున శీఘ్రమే రమ్మని ఆజ్ఞాపించినాడు.
అయ్యో, అలాగైనా మీకు కార్యభారం అధికమయ్యి ఆయాసము కలుగునేమో నాథా.
నాకు అట్లే ఉన్నది కానీ రాధ, నాయనగారికి విశ్రాంతి కల్పించే నిమిత్తము తల ఎగ్గదలుచుకున్నాను రాధ.
సరే, నేను పోయి మీకు దుస్తులు సిద్ధం చేసేదను.
అట్లనే మిత్రమా, ఇటువంటి సుదినము ప్రతి పురుషునకు తప్పక వచ్చి తీరవలసినదే మిత్రమా. ఏలనందువా, పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే కలుగదు కదా. ఆ పుత్రుని కనుగొని జనులు పొగుడుచుండ నాడు కలుగురా సుమతి అని ప్రాయము వచ్చినంత, ప్రాయము వచ్చినంత గృహభారము మోపునదాల్చి తండ్రికి హాయిగా కూరుచుండుటకు అనువైన విరామమే బంధు చేకూరంచెనునో. వాడే వాడే పుత్రుడని చెప్పక తెల్లును. మిత్రమా, ఆ పుత్రుడు వార్ధకంబున స్వీయతను భవ ప్రతతి చేత సపర్యలు కాంచును ఆతడే మిత్రమా. ఆ ఆ ఆ మిత్రమా,
మిత్రమా, యుక్త వచ్చిన ప్రతి యువకుడు తండ్రి గారికి చేయవలసిన సేవలు ఇవి కదా.
అవశ్యము.
నేను చిన్ననాడే మా నాయన గారికి చాలా విశ్రాంతి కల్పించానయ్యా.
ఆహా, ధన్యమైనది మిత్రమా నీ జీవితము.
ఎట్లంటావా? ఆయన పొడుము కూడా పగలగొట్టి ప్రతి దినము పొడుము తయారు చేసుకున్న అవస్థ నివారించినాను.
ప్రథమ.
కొల్లాయి కూడా గూచులు తెచ్చించి ప్రతి దినము పొనుకున్న వస్తు కూడా తప్పించినాను.
రామరామ. ద్వితీయం.
ముచ్చటగా మూడవది.
మూడా.
పంచాంగములు చించి గాలిపటములు కట్టి ప్రతి దినము వచ్చిపోయి వంటకు ముహూర్తములు పెట్టు బాధ కూడా తప్పించినానయ్యా.
అన్నీ ఉన్నాయా? ఏమైనా చించావా నాయన?
వెలవెలందిని మరిగి దుర్విటుడు, వెలవెలందిని మరిగి దుర్విటుడు తనదు ధర్మపత్నిని డోయి విధముగాను సంతతమ్మును వ్యాపార చింతగదిలి సంతతమ్మును వ్యాపార చింతగదిలి
వ్యాపార చింత తగిలి
మన పురాణ ప్రమేయమే మన పురాణ ప్రమేయమే
పురాణ ప్రమేయము. ఎంత మాట అన్నావు మిత్రమా, ఎంత మాట అన్నావు. అవ్వా, వెలవెలందని వారికి దుర్విటుడు తన ధర్మపత్నిని రోసిన విధముగా మన పురాణ కాలక్షేపముకు భంగము కల్పిస్తున్నా మిత్రమా. అటుల ఎన్నటికీ జరగనేరదు. చూడు మిత్రమా, ఈ చరాచర జగత్తులో కోటాను కోట్ల జీవరాశులు భుక్తి కొరకు అనేక అనేక మార్గములను అవలంబిస్తున్నవి కదా. అందు మంచి మార్గములను ఎంచుకొని మనమును అనుసరించవలెను మిత్రమా. కుమ్మర పురుగు చూడు ఎంత చిన్నదో. కుమ్మర పురుగు, కుమ్మర పురుగు పంకమునన్ కృమ్మరుచూ, అయినప్పటికీ మలినంబున్ మేనా లేశంబును అంటకుండదను చాపున. అటులనే లౌకిక వృత్తులందు నిత్యము చరించుచుండియు తదీయ వాసనల్ క్రమ్ము కొనంగనీయమియు కాదే వివేకమనుంగ మిత్రమా. కావున ఇక మన పురాణ గోష్ఠి రాత్రి సమయమునకు మార్చుకుందాము.
చాలా మంచిది కదా.
ఆ శుభ సందర్భమున నేను నూతనముగా వ్యాపార వృత్తిలోకి ప్రవేశించుచున్న శుభ సందర్భమున ఆ వేణుగోపాల స్వామి, ఆ లీలా మానుష విగ్రహుణ్ణి మనసారా ధ్యానించుకుందాం మిత్రమా. లీలా మానుష విగ్రహ. గోపాల, లీలా మానుష విగ్రహ, సచ్చిదానంద స్వరూప, యదుకుల భూషణ గోపాల.
సొగసులు
మాధవ, నీ నామము మధురము, నీ రూపము సుమధురము, నీ వేణుగానము సమ్మోహనము తండ్రి, సమ్మోహనము కదా. ఆహా.
వారి కష్టములు
నీ మృదు మోహన మురళీ రవళి, నీ మృదు మోహన మురళీ రవళి, నిఖిల జగాలకు నిత్య నివాళి.
నీ మృదు మోహన మురళీ రవళి నిఖిల జగాలకు నిత్య నివాళి బృందావనిలో
ఆహా మాధవ లీలా మానుష విగ్రహ.
భక్తుల పాలిట గోపాల
నన్ను విడనాడకురా కృష్ణయ్య, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా.
కలిగిన కలతలు కలలైపోయెను. ఆ ఆ ఆ ఆ. కలిగిన కలతలు కలలైపోయెను, కలసిన మమతలు వలలైనవిరా, కలసిన మమతలు వలలైనవిరా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసిన మాలిని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణ.
అమ్మి, నీ ఆటపాటే కానీ నా మాట రూపంతనా నాటుకున్నదేమి?
అమ్మా, ఏం మాటమ్మా?
నా మాట నీకు ఏ మాట? అవునులేమ్మా, నేను నీకేం చెప్పలేదు కానీ ఆడుకొని పాడుకోమ్మా.
అది కాదే అమ్మా, ఎన్నో విషయాలు చెబుతావు, ఏ మాటని?
నేను నీకేం చెప్పలేదమ్మా, ఆడుకొని పాడుకో, ఆడుకొని పాడు.
ఆడుకోనా? ఏమే
సాపాటు కోసం సోకు చేసుకుని వాకిట్లో కూర్చునే నాసిరకం వారకంతరం కాదమ్మా మనం.
మరి
కుబేర్ని సైతము దొంతి కొండల దొరచగల రంగస్థానంలో అయినా సరుకైపోయినడితో సోవాసం ఎంతకాలమే?
ఎవరే సరుకైపోయినాడు?
ఏడే వాడేడే వాడేనే భవానీ శంకరం గాడు.
ఎవరే వాడు?
వాడు మన కొంపలో ఉంటే పొట్లగా ఈ బొచ్చు పురుగు పడ్డట్టు ఎన్నిసార్లు చెప్పానే. వాడిని ఈడ్చి అవతలకు పరేస్తే కానీ పీడ విరగదు.
అది కాదమ్మా, అంత సొమ్ము పెట్టిన వాని ఇంతలోనే ఆవలకు నెట్టలేక చూస్తున్నానే.
ఎంత సొమ్ము పెట్టాడే? పెట్టాడు పెట్టాడు అని తెగరొచ్చిపోతున్నా కానీ తట్లు పెట్టాడా, పుట్లు పెట్టాడా, తూసి పెట్టాడా, కొలిసి పెట్టాడా, మూరడ పెట్టాడా, బారడ పెట్టాడా? నీకేమైనా పెట్టాడేమో కానీ ఏనాడైనా నాకు ఒక్కరిత గజం పెట్టాడంటే
ఏమిటే నీకు అర్ధగజం పెట్టేది?
అదేనమ్మా రౌకగుడ్డ. సరే నా సంగతి అలా వదిలేయమ్మా.
ఓహో
పెట్టాడు పెట్టాడు అని ఒక పెట్టింది ఏదో కొంచెం బయట పెట్టమ్మా.
అమ్మా, తనకున్న సర్వస్వం మనకే దోచిపెట్టాడే, అయినా పెద్దతనం వచ్చి మర్చిపోయి ఉంటావులేవే. నేను చెబుతాను, సావధానంగా ఆలకించవే అమ్మా.
చెప్పమ్మా.
వగలును వలపులు వర్షించి తొలినాడే, వగలును బలపులు వర్షించి తొలినాడే, తిరుగని పిచ్చి ఎక్కించినాను.
వాడి చేతిలో చిత్తైపోయి పిచ్చికిచ్చానని బేరాలు పలుకుతున్నావు. పిచ్చి అంటే అది కాదమ్మా.
మరేది?
సొమ్ము తేలదని లాగి తనితే కిక్కురు అనుకున్న ఇంటికెళ్ళి నడిచాంకల్లో సొమ్ము తీసుకుని వచ్చి కాళ్ళ కట్ట దగ్గర కూర్చొని కాళ్ళ తలే పిచ్చి అంటే అదే.
సరే ఇది వినమ్మా. వచ్చిన నెలలోనే మచ్చిక నీర లాలించి మాన్యములమ్మెల్చినాను. ఆ ఆ
మాన్యాలు మన కోసం అమ్ముతారంటే చస్తే అమ్మరు.
మరెవరి కోసం అమ్ముతారట?
కట్టుకున్న పెళ్ళాన్ని రెండు కళ్ళతో చూడలేక మదపిచ్చి బట్టి మత్తు పానీయాలకు అలవాటు పడి మన కొంపల పైకి ఎగబడతారే. మన మెప్పు కోసం అప్పు చేసి మాన్యాలు ఏమైనా అమ్ముతారు కానీ మన కోసం చస్తే అమ్మరు.
సరే ఇది వినమ్మా. బన్నసరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
ఓయబ్బో, ఏ విలీకరించావే! పైన కప్పు ఉండదు, కింద బండ పరుపు ఉండదు, వర్షం పడితే మొఖం నీళ్ళు తప్ప ఇల్లు అంట ఇల్లు.
దిన వెచ్చములకని తినుబండములకని పెండ్లాము నగలు మార్పించినాను.
హలో.
ఆ ఆ ఆ ఆ ఆ.
మామ్మే మామ్మే.
అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి, అమ్మా అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి ఎట్టులింతలోనే ఏగుమందో.
అమ్మా,
ఆతడు సురన్నా,
అమ్మా,
ఆతడు సురన్న ఆతని కడగొన్న ద్రవ్యము ఎట్లు మనకు దక్కునమ్మా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
ఈ శ్రీరకరీతిలోనే నిన్ను చరుచుతున్నవి.
ఎందుకో?
అమ్మా, నీ అందమునకు, నీ చందమునకు, నీ విద్యకు, నీ తెలివికి ఒక్క లోటు లేని ఎడల ఈ పాటికి లక్షలు లక్షలకేం కరిమే కోట్లు గడించకపోతుమా.
ఎలాగమ్మా?
చెప్తాను వినమ్మా. విత్తమున్నంత వరకు ఉడిని మనము కోరి నెత్తిపై నెక్కించుకొనగవలయు. విత్తముడికిన తోడనే పిల్లముడికి కుక్కనవ్వోలె బయటకు కొట్టవలయు.
ముడిగి అమ్మా, కుక్క అంటే చాలా విశ్వాసమైన జంతువమ్మా. అయినా ఒకవేళ మనింటి కుక్కను కొట్టి తరిమేశామే అనుకుందాం, అది అలవాటు ప్రకారం ఆ వీధి ఈ వీధి ఈ వీధి ఆ వీధి తిరిగి సాయంత్రానికి తోక లొటా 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 ఊపుకుంటూ మన ఇంటికే వస్తుందే మన కుక్క.
తోక లొట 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 తిప్పుకొని రావడానికి మన ఇంటి కుక్కలాగానే కాదే, పొరిగింటి గజ్జి కుక్కని కొట్టినట్టు కొట్టాలా.
మరి అమ్మా, నీ కాలంలో ఆ కాలంలో అదేనే నీ వ్యాపారం బాగా జోరుగా సాగే రోజుల్లో నువ్వు ఇలాగే చేసేవేమిటి బొమ్మాళి?
నా కాలంలోనా?
అవునే
నా కాలంలో నా చూపు పడ్డవాడు పెళ్ళాలతో కాపురం ఎవడు చేశాడే?
నిజమే, పుల్లారెడ్డి తాతని ఈ చూపే చూసేవేమో, నీ వెనకే పడి తిరుగుతున్నాడు, ఎంత దూరమైనా వస్తున్నాడు.
పెళ్ళాలు పుట్టింటికి మొగుళ్ళు మరింటికి రామందాడే కదూ.
ఆహా
కలెక్టర్ అయినా నా చూపు పడిందంటే సందకాడికల్లా బిల్లా బంట్రత్వంతో సహా వచ్చి కీలో నిలబడాల్సిందే.
ఆహా,
ఏమే నేనంటే నీ కంటికి దిశాయించలేదట్టుంది. చెప్తారు విను.
చెప్పు.
కడులోభి అయినను కరగించు క్షణములో కొసరి కొసరి వందలు వేలు గుంజినాను పులి వంటి.